రామాయణం భారతీయం రెండూ వేరువేరు కాదు. లోకకళ్యాణం కోసం మానవ అవతారాలుగా జన్మించిన పురాణ దంపతి సీతారాములు. వాల్మీకి విరచిత శ్రీమద్రామాయణంలో సీతారాముల కళ్యాణం రెండు చోట్ల ప్రముఖంగా ప్రస్తావనకొస్తుంది. బాలకాండలో శివధనుర్భంగమనంతరం జనకమహారాజు శ్రీరామచంద్రుడితో ఈ సీత నా కుమార్తె, ఈమె పాణిని గ్రహించమని కోరే సందర్భం మొదటిది. ఈ సీతారాముల కళ్యాణ ఘట్టం మనందరికీ బాగా పరిచయమైనదే. ఇది కాక వనవాస సమయంలో అయోధ్యాకాండ చివరలో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై అత్రి మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్నప్పుడు సీతాదేవి మహాసాధ్వి అయిన అనసూయాదేవి ఆశీస్సులు తీసుకున్నాక ఆమె కోరిక మేరకు సీతారామ కళ్యాణ నేపథ్యాన్ని ఆమె తన మాటల్లో వివరిస్తుంది. అయోధ్యకాండ 118వ సర్గలో సీతాదేవి స్వయంగా వివరించిన ఆ సీతారామ కళ్యాణ వైభవం మీకోసం. సీతాదేవి మాటలకు ఎంతో సంతోషించిన అత్రిమహర్షి భార్య మహాపతివ్రత అయిన అనసూయాదేవి తన తపశ్శక్తితో సృష్టించిన దివ్యమైన ఆభరణాలు, మైపోతలు సీతకు బహూకరించి ఎంతో వాత్సల్యంతో, Sita, నీ వివాహం ఎలా జరిగింది? నీ తండ్రి నీకు స్వయంవరం ప్రకటించాడని విన్నాను. వాటి విశేషాలు ఏమిటి నాకు చెప్పవా అని మాతృవాత్సల్యంతో అడిగింది. Sita కూడా తన పెళ్లినాటి ముచ్చట్లు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంది. అనసూయకు ఇలా చెప్పసాగింది. అమ్మా, నా తండ్రి జనకుడు మిథిలా నగరానికి రాజు. న్యాయంగా ధర్మంగా పరిపాలన చేస్తున్నాడు. ఒకసారి ఆయన ఒక యజ్ఞాన్ని చేయడానికి సంకల్పించాడు. దానికోసం లాంఛనంగా భూమిని నాగలితో దున్నుతూ చదును చేస్తున్నాడట. అప్పుడు నేను ఆ నాగేటి చాల్లో దొరికానట. నేను దొరికినప్పుడు ఆకాశం నుంచి ఒక వాక్కు వినబడిందట. ఓ రాజా, ఈ శిశువు మనుష్యజాతికి చెందినది కాదు, దేవతా కాంత. నీవు ఆమెను పుత్రికాధర్మంతో పెంచు అని వినబడిందట. తరువాత జనకుడు నన్ను తన కుమార్తెలాగా పెంచి పెద్దజేశాడు. జనకుని భార్య కూడా నన్ను తన తల్లివలే ఆదరించి అల్లారు ముద్దుగా పెంచింది. ఇంతలో నాకు వివాహం చేయదగిన వయసొచ్చింది. నా తండ్రి జనకునికి నా వివాహం గురించి దిగులు పట్టుకుంది. ఎందుకంటే నేను అయోనిజను కదా, దేవతా అంశ కలదానిని కదా, కాబట్టి నాకు సమానమైన భర్త దొరకడం దుర్లభము అని ఆయన వ్యధ. ఆయనకు ఏమీ తోచలేదు. అందుకని నాకు స్వయంవరం ప్రకటించాడు.
అంతకు ముందు వరుణదేవుడు మా తండ్రి జనకునికి ఒక దివ్యమైన ధనస్సు, 2 అమ్ముల పొదలు ఇచ్చి అవి దాచమన్నాడట. ఆ ధనస్సు చాలా బరువైనది. ఎవరూ కనీసం కదపను కూడా కదపలేరు. ఎక్కుపెట్టడం ఎంతటి బలవంతునికైనా అసాధ్యం. అవి గుర్తుకొచ్చాయి మా తండ్రిగారికి. నా స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ పిలిచి నా తండ్రి జనకుడు ఈ విధంగా ప్రకటించాడు. ఈ ధనుస్సు దివ్యమైనది. దీనిని ఎవరైతే ఎక్కుపెట్టగలరో వారికి నా కుమార్తె సీతను ఇచ్చి వివాహం చేస్తాను. ఇందులో సంశయం లేదు అని ప్రకటించాడు. ఎంతోమంది రాజులు ప్రయత్నించారు, కానీ కనీసం ఆ ధనుస్సును కదల్చను కూడా కదల్చలేకపోయారు. ఇంకా ఎత్తడం, ఎక్కుపెట్టడం అనేది వారందరికీ అసాధ్యమయ్యింది. అందుకని రాజులందరూ ఆ దివ్యమైన ధనస్సుకు నమస్కరించి వెళ్ళిపోయారు. అలా చాలా కాలం గడిచింది. ఆ దివ్య ధనస్సును ఎవరూ ఎత్తలేకపోతున్నారు, ఎక్కుపెట్టలేకపోతున్నారు. ఇంతలో రఘువంశంలో పుట్టిన రాముడు విశ్వామిత్రునితో సహా మిథిలకు వచ్చాడు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులను మా తండ్రికి పరిచయం చేశాడు. ఓ జనక మహారాజా, వీరు రామలక్ష్మణులు, అయోధ్యాధిపతి దశరథుని కుమారులు. నీ దగ్గర దివ్యమైన ధనస్సు ఉందని విన్నాము. దానిని చూడడానికి వచ్చారు. ఆ ధనస్సును వీరికి చూపించు అని అన్నాడు విశ్వామిత్రుడు. నా తండ్రి ఆ ధనస్సును అతి కష్టం మీద అక్కడకు తెప్పించాడు. రాముడు ఆ ధనస్సును అవలీలగా ఎత్తి ఎక్కుపెట్టాడు. ఎడమ చేతితో ధనస్సును ఎత్తిపట్టుకుని కుడి చేతితో దానికి కట్టిన నారిని పట్టుకుని చెవిదాకా లాగాడు. రాముడు లాగిన వేగానికి పిడుగుపడిన శబ్దం వచ్చింది. ఆ దివ్యమైన ధనస్సు మధ్యకు విరిగి రెండు ముక్కలయ్యింది. నా తండ్రి జనకుడు ఎంతో సంతోషించాడు. తాను చేసిన ప్రతిజ్ఞ ప్రకారము నన్ను రామునికి ఇచ్చి కన్యాదానం చేయడానికి నిశ్చయించాడు. వెంటనే జలము తెమ్మని ఆదేశించాడు. కాని రాముడు తన తండ్రి అనుమతి లేనిదే వివాహము చేసుకోను అని అన్నాడు. వెంటనే దశరథునికి వర్తమానం పంపించారు. దశరథ మహారాజు మిథిలానగరానికొచ్చాడు. నా జనకుడు నన్ను రాముడికిచ్చి వివాహం చేశాడు. నా చెల్లెలు ఊర్మిళను లక్ష్మణునికిచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా నా వివాహం రామునితో జరిగింది. అప్పటి నుండి నేను నా భర్త రాముణ్ణి దైవం వలె పూజిస్తున్నాను అని తన వివాహ వృత్తాంతాన్ని అనసూయకు వివరించింది Sita.